డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట వాస్తవ్యులు స్వర్గీయ ఇళ్ల నాగూర్ మాస్టర్ కుమారుడు, హైదరాబాద్ వివిఈ ఎలక్ట్రానిక్స్ అధినేత కీర్తిశేషులు ఇళ్ల నారాయణరావు కుమారుడు ఇళ్ల వినోద్ కుమార్ కొత్తపేట ప్రభుత్వ బాలికల వసతి గృహంలో చదువుకుంటున్న విద్యార్థినులకు ఈరోజు నోటు పుస్తకాలను వారి చిన్నాన్న ఇళ్ల విక్రమరావు metro tv జిల్లా ఇన్ఛార్జ్ చేతుల మీదుగా వంద మంది బాలబాలికలకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బాలికల వసతి గృహం వార్డెన్ హేమలత, బాలుర వసతి గృహం వార్డెన్ పవన్ కుమార్, నామాడి రాజేంద్ర ప్రసాద్, గొల్లపల్లి సూరిబాబులు పాల్గొన్నారు.
ఇస్తున్నారు ఓన్గా మన గవర్నమెంట్ బుక్స్ కాదు వినండి, సద్వినియోగం చేసుకోండి, చదవండి అని ఎంకరేజ్ చేస్తున్నారు.
ఫోటోలు తీద్దాం. వీడియో తీస్తున్నావా? అయితే వీడియో నువ్వు తీసి బాగుంటుంది.
Thank you sir అని చెప్పాలి.
బాగా చదువుకోవాలి మీరు.
బాగా చదువుకోవాలి, పుస్తకాలు ఇచ్చుకోనే సరికాదు, మంచి మంచి ఆఫీసర్లు అవ్వాలి.
బాగా చదువుకుని మీరు ఇంకా మళ్ళా ఇది ఇప్పుడు ఈయన కూడా మా అన్నయ్య కూడా ఇక్కడ చదువుకుని ఆ కంపెనీ పెట్టి ఇప్పుడు దగ్గర దగ్గరగా ఒక చేస్తున్నాడు, బుక్స్ అవి చెప్తున్నాడు హైదరాబాద్లో.
అది
అయ్యా సోదరు నువ్వు కూడా
మీరు కూడా ఈ పక్క వచ్చేసి ఇస్తే బాగుండదు.
thank you sir అని చెప్పి అప్పుడు తీసుకోవాలి.
ఇద్దరు కనిపిస్తారు.
ఎవరు ఏది ఇచ్చినా thanks చెప్పాలి ఫస్ట్.
నువ్వే నువ్వు ఇచ్చే ముందు.
Okay okay.
రే రే
ఇయ్యమ్మ, మీరు ఇవ్వండి పిల్లలు, పిల్లల ద్వారా ఇవ్వండి.
మీరు
అయితే అంతా గొల్లపల్లి వారు బంధువులే ఉన్నారు అందులో.
అవునండి అవునండి, హాస్టలే గొల్లపల్లి వారిదండి.
ఇచ్చేయండి, ఫాస్ట్ ఫాస్ట్గా ఇచ్చేయండి, ఇంకా ఎలా వీడియో కదా.
రా ఫాస్ట్. ఫోటో తీస్తారు, వీడియో తీస్తారు, కానీ మీరు బుక్స్ పట్టుకుని వచ్చేలా నిలబడండి, వీడియో తీస్తారు.
ఇచ్చండి ఇంకా
లైన్గా నిలబండి, ఇటు పక్క నైన్త్ టెన్త్ వెనకాల నైన్త్, నైన్త్ వెనకాల ఎయిత్, అలా నిలబడండి.
రండి అమ్మ, రండి తొందర
రండి రండి, ఫాస్ట్ ఫాస్ట్ రండి.
వచ్చండి. ఎవరు పర్లేదు వచ్చండి, వచ్చండి, లైన్ లైన్
వచ్చేయండి, ఎయిత్ వచ్చేయండి, వరుసగా వచ్చేయండి.
అందరూ వచ్చేయండి అమ్మ, అందరూ వచ్చేయండి, అందరూ వచ్చేయండి. ఎవరు బుక్స్ వాళ్ళు పట్టుకుని వెళ్ళిపోండి.
పట్టుకుని అందరూ బుక్స్ ఇలా పెట్టి వెనకాల నిలబడాలి.
ఇచ్చేయండి, ఇచ్చేయండి, పంపించండి.
ఇచ్చేయమ్మా. మాట్లాడకుండా వెనకాల పుస్తకాలు పట్టుకుని నిలబడండి అమ్మ. ఒకసారి ఫోటో తీసుకుంటారా? తీసుకున్న వాళ్ళు అందరూ వచ్చేయండి, తీసుకున్న వాళ్ళు అందరూ లైన్కి వచ్చేయండి, తీసుకున్న వాళ్ళు వెనక్కి వెళ్ళండి. రండి, లైన్గా రండి. సంజనారా లైన్గా రా, తీసుకో.
ఇవ్వండి ఇవ్వండి, ఏం కదా ఇవ్వండి.
రే రే
బాగా చదువుకున్నామా, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇంకా ఇచ్చేలాగా ఎర్లీగా.
నువ్వు తీసుకో, రావాలి. ఓ అమ్మాయి లోపలికి వెళ్ళింది, అబ్బాయి ఎవరు?
ఏమన్నారమ్మా పిల్లలు? ఏమన్నారా? కాదు, పెద్దవాళ్ళందరూ ఒక లైన్లో నిలబడినామా, వెనక పిల్లల ముందు నిలబడి.
అక్కర్లేదులే, లైన్లో వద్దులే. కానీ తమ్ముడు ఓ- ఓ వీడియో తీసి వీడియో.
అదే అదే అదే.
అన్న, మీ దాంట్లో కూడా తీయండి వీడియో.
రే రే, వెనకండి వెనకండి.
ఆ, కాదు, నేను తీయలేదు.
వెనకే.
ఐదు నిమిషాలు వీడియో, ఫైవ్ మినిట్స్.